హాయ్ ఫ్రెండ్స్, సాధారణంగా యంగ్స్టర్స్ ఇంచుమించు తమ వయసున్న వారిని ప్రేమిస్తారు. వారితోనే రొమాంటిక్ రిలేషన్షిప్ పెట్టుకుంటారు. కానీ కొందరు మాత్రం తమ కంటే ఎక్కువ వయసున్న వారితో డేటింగ్ చేయడానికి ఇష్టపడతారు. జ్యోతిష్యం ప్రకారం నాలుగు రాశుల వారు తమ కంటే వయసులో పెద్దవారికి అట్రాక్ట్ అవుతారు. వీళ్ళు స్టేబుల్, సెక్యూర్ రిలేషన్షిప్ కోరుకుంటారు. అందుకే వయసులో పెద్దవాళ్ళే బాగా నచ్చుతారు. మనీ, ఎమోషనల్ సపోర్ట్ కోసం మాత్రమే పెద్దవారితో డేట్ చేస్తారనుకోవడం పొరపాటు. వాస్తవానికి ఈ రాశుల వారు తొందరపడరు. వ్యక్తిగత జీవితం, ఉద్యోగం ఇలా అన్నింటిలో స్థిరపడిన వ్యక్తుల కోసం వెయిట్ చేస్తారు. సంబంధంలో ఎదగడానికి సహాయపడే తెలివిగల వారినే ప్రేమిస్తారు. వారెవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభం. వృషభ రాశి అధిపతి శుక్రుడు. ఈ గ్రహం సౌకర్యం, స్థిరత్వం, భద్రతతో సంబంధం కలిగి ఉంటుంది. ఈ రాశి వారు శుక్రగ్రహం ఇన్ఫ్లుయెన్స్తో ఉంటారు కాబట్టి చాలా సౌకర్యంగా, ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటారు. అంతేకాకుండా జీవితంలో ఎప్పుడూ స్థిరంగా ఉండాలనే కోరికతో స్టేబుల్ రిలేషన్షిప్ని కోరుకుంటారు. తమకంటే వయసులో పెద్దవారిని పార్ట్నర్గా ఎంచుకోవడానికి ఇదే ప్రధాన కారణం. వీళ్ళు స్పష్టమైన లక్ష్యాలు ఉన్న వ్యక్తినే పార్ట్నర్గా సెలెక్ట్ చేసుకోవడానికి ఇష్టపడతారు. అలానే రుచికరమైన ఆహారం, సౌకర్యవంతమైన ఇల్లు లాంటి చిన్న చిన్న సుఖాలను చాలా ఇష్టపడతారు. అనుభవం ఉన్న వ్యక్తులతో ప్రేమలో పడితే ఈ సుఖాలను మొదటి నుంచి అనుభవించవచ్చని నమ్ముతారు. కర్కాటకం. ఈ రాశి వ్యక్తులు తమకు ప్రియమైన వారిని చాలా కేరింగ్గా చూసుకోవాలనుకుంటారు. అంతేకాదు, ఎప్పుడు ఎవరో ఒకరు తమను ప్రేమగా చూసుకోవాలని కోరుకుంటారు. తమకంటే వయసులో పెద్దవారు కేరింగ్గా, లవ్వింగ్గా చూసుకోగలిగారని వీరు నమ్ముతారు. అందుకే వయసులో పెద్ద వ్యక్తులతో డేటింగ్ చేయడానికి ఇష్టపడతారు. ఓల్డర్ పార్ట్నర్ తమను బాగా చూసుకోవడమే కాకుండా ఎప్పుడు కావాల్సిన సెక్యూరిటీ అందిస్తారని అనుకుంటారు. వీరు టెంపరరీ రిలేషన్షిప్స్కు కమిట్ కావడానికి ఇష్టపడరు. ఒకే వయసు చిన్నవారితో డేటింగ్ చేస్తే బంధం ఎక్కువ కాలం సాగుతుందని అనుకోరు. వయసులో పెద్ద వ్యక్తులకు జీవితం గురించి చాలా తెలుసు అని వాళ్ళతో రిలేషన్షిప్ స్టార్ట్ చేస్తారు. వారితోనే జీవితం మరింత బాగుపడుతుందని అనుకుంటారు. కుంభం. కుంభరాశి వ్యక్తులు జీవితంలో చాలా లాంగ్ టర్మ్ గోల్స్ సెట్ చేసుకుంటారు. ఎప్పుడూ ఏదో ఒక పనిలో బిజీగా ఉంటారు. వయసులో పెద్ద వ్యక్తులతో స్నేహం చేయడం వాళ్ళకు చాలా ఇష్టం. ఈ రాశి వారికి స్నేహితులు చాలా ఇంపార్టెంట్. స్నేహితులతో కలిసి కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడం వీరికి చాలా ఆనందంగా ఉంటుంది. తమకంటే వయసులో పెద్ద వ్యక్తులతో స్నేహం చేయడం వల్ల వాళ్ళ నుంచి చాలా విషయాలు నేర్చుకోవచ్చని కుంభరాశి వారు అనుకుంటారు. వయసులో పెద్ద వ్యక్తులను జీవితం గురించి కూడా తెలుస్తుంది కదా అనుకుంటారు. అందుకే వారిని డేటింగ్ చేయడానికి కూడా ఇష్టపడతారు. వృశ్చికం. వృశ్చిక రాశి వారి జీవితం పట్ల చాలా ఆసక్తిగా ఉంటుంది. ఇతరులు బ్రెయిన్స్ ఎలా పనిచేస్తాయో తెలుసుకోవాలనే క్యూరియాసిటీ ఉంటుంది. జీవితంలో చాలా విషయాలు చూసినా అనుభవించిన వ్యక్తులతో స్నేహం చేయడం వాళ్ళకు ఇష్టం. ఈ రాశి వారు తమ కంటే వయసులో పెద్ద వ్యక్తులతో ప్రేమలో పడితే వారి నుంచి జీవితం గురించి అనేక విషయాలు నేర్చుకుంటారు. వీళ్ళు చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. అందుకే తమ కంటే వయసులో పెద్ద వ్యక్తులను ఆకర్షించడం చాలా సులభం. వృశ్చిక రాశి వ్యక్తులు ఎప్పుడూ తమ లైఫ్ పార్ట్నర్ నుంచి చాలా విషయాలు నేర్చుకోవాలని కోరుకుంటారు. వారితో కలిసి భవిష్యత్తులో గొప్ప విజయాలు సాధించాలని కోరుకుంటారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.